Spondylolisthesis లేదా వెన్నపూస బొయికలు జారిపోవడం అనేది ఒక వెరీ కామన్ ప్రాబ్లం మనము బ్యాక్ పెయిన్ పేషెంట్స్లో చూస్తూ ఉంటాం. అసలు ఈ స్పాండిలోలిస్థసిస్ అంటే ఏంటి, దీనికి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏంటి? హాయ్, నా పేరు డాక్టర్ రవీష్ సుంకర. నేను న్యూరోసర్జన్, ఎరీట్ హాస్పిటల్స్ హైదరాబాద్లో ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇవాళ మనము స్పాండిలోలిస్థసిస్ గురించి డీటెయిల్గా డిస్కస్ చేసుకుందాం. స్పాండిలోలిస్థసిస్ అనేది మన స్పైన్లో, మన నడుము భాగం లంబార్ స్పైన్లో చాలా కామన్గా చూస్తూ ఉంటాం. దీని గురించి మీరు తెలుసుకునే ముందు ఒక basic anatomy of the spine తెలుసుకోవాలి. మన నడుము భాగం అనేది ఇలా వర్టిబ్రల్ బాడీస్, వెన్నపూస బొయికలు ఒకదాని మీద ఒకటి ఇలా ఉంటాయి. దాని మధ్యలో ఉండే ఒక కుషనింగ్ మెటీరియల్ని మనము డిస్క్ అంటాము. ఈ డిస్క్ బల్జ్ అయ్యి నరం మీద ఒత్తుకుంటా ఉంటే దాంతో షియాటికా వస్తుందని చెప్పి నేను ఒక లాస్ట్ వీడియోలో దాని గురించి డీటెయిల్గా డిస్కస్ చేశాను. అదే గనక ఈ బోన్స్ ఒకదాని మీద ఒకటి జారిపోయి ముందుకి వెనక్కి వెళ్ళిపోయి దానివల్ల స్పైనల్ కార్డ్ మీదన్నా లేదా మన థీకల్ సాక్ మీదన్నా లేదా ఇక్కడి నుంచి బయటకు వచ్చే కాళ్ళకెళ్ళే నరాల మీదైనా ఒత్తుకున్నప్పుడు నడుము నొప్పి కానీ షియాటిక్ పెయిన్ కానీ రావచ్చు. మీరు ఈ ఇమేజ్లో చూసినట్టయితే మన వర్టిబ్రల్ బాడీలో ఒక బొయిక ఇంకో బొయిక ముందుకు జారిపోయి ఇలా ఈ నరాల్ని కంప్రెస్ చేస్తే దాన్ని మనము స్పాండిలోలిస్థసిస్ అంటాం. ఈ స్పాండిలోలిస్థసిస్ లేదా వెన్నపూస బొయికలు ఒకదాని మీద ఒకటి ఎందుకు జారిపోతాయి? దీనికి కొన్ని సింపుల్ రీజన్స్ ఉన్నాయి. కొంతమందిలో ఇది కంజనైటల్, పుట్టుకతోనే రావచ్చు. కొంతమందికి ఇక్కడ ఒక ఇస్తమిక్ అంటే మనకి ఒక కనెక్టింగ్ బోన్లో వీక్నెస్ ఉంటే, పార్స్ అనే బోన్లో వీక్నెస్ ఉంటే ఈ ప్రాబ్లం రావచ్చు. మరి కొంతమందికి డీజనరేటివ్ అంటే వయసు పెరిగే కొద్దీ మెల్లగా ఈ ప్రాబ్లం డెవలప్ అవ్వచ్చు. మరికొందరిలో మనకి ట్రొమాటిక్ అంటే ఏదన్నా ఇంజురీ వల్ల ఈ ప్రాబ్లం రావచ్చు. ఈ మధ్యన ఈ ప్రాబ్లం మనము కొన్నిసార్లు ట్యూమర్స్ లేదా క్యాన్సర్స్లో చూస్తున్నాం. అలాగే కొంతమందిలో ఏదన్నా ప్రీవియస్ డిస్క్ సర్జరీ అయిన వాళ్ళల్లో కూడా చూస్తూ ఉంటాం. నేను ట్రొమాటిక్ అన్నప్పుడు చాలామంది పేషెంట్స్ మాకు ఈ మధ్యకాలంలో ఎలాంటి దెబ్బ తగలలేదు అని చెప్తారు. కానీ ట్రొమాటిక్లో మీరు అర్థం చేసుకోవాల్సింది చాలాసార్లు రిపిటేటివ్ ట్రామా అంటే మళ్ళీ మళ్ళీ మైనర్ ఇంజురీస్, స్పోర్ట్స్ ఇంజురీస్ లేదా మళ్ళీ మళ్ళీ కింద పడతాము, ఇలాంటి ప్రాబ్లమ్స్ రిపిటేటివ్ స్ట్రెస్ ఇంజురీస్ తోటి కూడా మనం ఈ స్పాండిలోలిస్థసిస్ చూస్తూ ఉంటాం. సో ఈ స్పాండిలోలిస్థసిస్ ని మనము కొన్ని స్టేజెస్లో డిఫరెన్షియేట్ చేస్తాం. ఈ స్టేజెస్ అనేది ఈ పైన బోన్కి కింద బోన్కి ఎంత జారిపోయింది, ఎంత డిగ్రీ ఆఫ్ స్లిపేజ్ ఉంది అనే దాన్ని బట్టి మనం స్టేజ్ 1, స్టేజ్ 2, స్టేజ్ 3, స్టేజ్ 4గా డిఫరెన్షియేట్ చేస్తాం. సో ఈ స్పాండిలోలిస్థెసిస్ ని గుర్తిస్తాం ఎలా? దీంట్లో ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి? స్పాండిలోలిస్థెసిస్ లో మోస్ట్ కామన్ గా చూసే సిమ్టమ్ లోవర్ బ్యాక్ పెయిన్, అంటే నడుము నొప్పి రావడం. తర్వాత మనం చూసేది స్టిఫ్నెస్, అంటే బిగబట్టినట్టు అయిపోవడం, నడుము భాగం అనేది బిగబట్టినట్టు అయిపోతుంది. తర్వాత మనము చాలా కామన్ గా చూసేది కొంచెం స్టేజ్ ప్రోగ్రెస్ అయ్యాక చూసేది షియాటిక్ పెయిన్, అంటే కాళ్ళకి ఒక రేడియేటింగ్ షాక్ లాగా పెయిన్ రావడం. కొంతమందిలో ఈ పెయిన్ వచ్చే ముందు తిమ్మిర్లు వస్తాయి, కాళ్ళకి తిమ్మిర్లు రావడము, కాళ్ళల్లో మంటలు రావడం చూస్తూ ఉంటాం. మరికొందరిలో ఇలాంటి పెయిన్ వచ్చినప్పుడు రెండు కాళ్ళకి కొంచెం దూరం నడవంగానే ఎక్కువ పెయిన్ రావడము చూస్తూ ఉంటాం. దీన్ని న్యూరోజెనిక్ క్లాడికేషన్ అంటాం. సివియర్గా ప్రాబ్లం స్టార్ట్ అయినప్పుడు, అంటే స్టేజ్ అనేది స్టేజ్ 3, స్టేజ్ 4కి వెళ్ళిపోయినప్పుడు చాలా మందిలో మనము వీక్నెస్ కూడా చూస్తూ ఉంటాం. అంటే కాళ్ళు వీక్నెస్ వచ్చేస్తాము, లేదా కొంతమందిలో మనము యూరినరీ ప్రాబ్లమ్స్, అంటే యూరిన్కి వెళ్తానికి, బాత్రూమ్కి వెళ్తానికి ఇలాంటి కంట్రోల్ తప్పిపోవడము, లేదా యూరిన్ పాస్ చేయలేకపోవడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ చూస్తూ ఉంటాం. మీరు కనుక ఇలాంటి ప్రాబ్లమ్స్ తోటి ఒక డాక్టర్ దగ్గరికి వస్తే ఫస్ట్ వాళ్ళు ఫిజికల్ ఎగ్జామినేషన్ చేసి కొన్ని టెస్ట్ ప్రిస్క్రైబ్ చేస్తారు. దీంట్లో one of the most common test lumbar listhesis కి చేసే టెస్ట్ ఎక్స్రే. ఎక్స్రేలో మీరు చూసినట్టయితే ఇలాగా ఒక బోన్కి ఇంకొక బోన్ జారిపోయినట్టు మనకి డెఫినెట్గా తెలుస్తుంది. తర్వాత ఎంఆర్ఐ ప్రిస్క్రైబ్ చేయొచ్చు. ఎంఆర్ఐలో ఏదన్నా డిస్క్ ఇష్యూ ఉందా, నరాలు ఎంతవరకు ఒత్తుకున్నాయి అని చెప్పి మనకి తెలుస్తుంది. కొంతమంది కొన్నిసార్లు మీకు ఈ ఎంఆర్ఐతో పాటు సిటీ స్కాన్ కూడా అడ్వైస్ చేస్తారు. ఎస్పెషలీ ఓల్డ్ పేషెంట్స్లో మనము ఈ బోన్ ఇంటిగ్రిటీ బాగుందా లేదా అని చూసుకోవడానికి కొన్నిసార్లు సిటీ అనేది కూడా ఎంఆర్ఐతో పాటు చేయాల్సి వస్తుంది. తర్వాత సర్జికల్ ప్లానింగ్లో అవసరం కోసము అసలు బోన్లో స్ట్రెంగ్త్ ఉందా లేదా అనేది తెలుసుకోవడానికి మనం కొన్నిసార్లు bone densitometry or DEXA scan అనేది అడ్వైస్ చేస్తాం. సో ఇలాంటి స్పాండిలోలిస్థెసిస్కి ట్రీట్మెంట్ ఆప్షన్ ఏంటి? సో నేను స్టేజింగ్ చెప్పినట్టు స్టేజ్ 1 are maximum stage 2 వరకు చాలామందికి మనం కన్జర్వేటివ్ మేనేజ్మెంట్ అంటే మందులు ఇచ్చి ఫిజియోథెరపీ తోటి ఎక్సర్సైజెస్ తోటి ట్రీట్మెంట్ అడ్వైస్ చేస్తాం. కొంతమందిలో పెయిన్ బాగా సివియర్గా ఉన్నప్పుడు ఎపిడ్యూరల్ స్టీరాయిడ్ ఇంజెక్షన్స్ అని కొన్ని ఇంజెక్షన్స్తో ట్రీట్మెంట్ చేస్తాం.
స్టేజ్ 3, స్టేజ్ 4 పేషెంట్స్ లేదా కొంతమందిలో పెయిన్ బాగా సివియర్గా ఉన్నప్పుడు, లేదా నేను చెప్పినట్టు కాళ్ళల్లో ఎక్కువ సిమ్టమ్స్ ఉండి లేదా బ్లాడర్ సిమ్టమ్స్ ఉన్నప్పుడు డెఫినెట్గా సర్జికల్ ఆప్షన్ అనేది అడ్వైస్ చేస్తాం. సర్జికల్ ఆప్షన్లో మనము మీరు ఈ పిక్చర్లో చూసినట్టయితే ఇలాగా పెడికల్ స్క్రూస్ అనేది వేసి ఆ డిస్క్ అనేది తీసేసి కేజ్ తోటి ఫిక్స్ చేసి ఇలా ఒక ఫ్యూజన్ సర్జరీ అనేది చేస్తాం. ఇలాంటి ఫ్యూజన్ సర్జరీ తోటి ఈ నరాల మీద ఉన్న ఒత్తిడిని కంప్లీట్గా తొలగించి ఈ బొయికలు ఏదైతే జారిపోయినాయో వాటిని ఫిక్స్ చేసేసి పెయిన్ రిలీఫ్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఒక నెక్స్ట్ కామన్ క్వశ్చన్ వచ్చేసి ఇలాంటి ఫ్యూజన్ సర్జరీ తర్వాత ఎన్ని రోజుల్లో రికవర్ అవ్వచ్చు అని చెప్పి అడుగుతూ ఉంటారు. మీరు ఇలాంటి సర్జరీ తర్వాత డెఫినెట్లీ 1 or 2 డేస్లో మీ రెగ్యులర్ ఇంట్లో పనులు చేసుకోవడం మొదలు పెట్టవచ్చు. కానీ మీ రెగ్యులర్ లైఫ్కి, మీ వర్క్కి వెళ్ళిపోవడానికి మీకు ఒక 10 to 15 days పట్టవచ్చు. ఇలాంటి సర్జరీ అయిపోయినాక మనం డెఫినెట్లీ ఒక 4 నుంచి 6 వారాల తర్వాత మైల్డ్ ఫిజియోథెరపీ స్టార్ట్ చేసి మళ్ళీ ఆ మసిల్ స్ట్రెంథనింగ్ అనేది స్టార్ట్ చేస్తాం. సో ఈ మసిల్ స్ట్రెంథనింగ్ని కనుక మీరు రెగ్యులర్గా చేసుకుంటే ఎలాంటి బ్యాక్ పెయిన్ లేకుండా కంప్లీట్ రికవరీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇలాంటి ఫ్యూజన్ సర్జరీస్, స్టెబిలైజేషన్ సర్జరీస్ సేఫా కాదా అని చెప్పి చాలా మంది క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. ఇలాంటి సర్జరీస్ 100% సేఫ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనకి ఇలాంటి సర్జరీస్లో చాలా అడ్వాన్స్మెంట్స్ వచ్చేసినాయి. నెంబర్ 1, ఇంట్రాఆపరేటివ్ ఇమేజింగ్, అంటే అడ్వాన్స్డ్ సిఆర్మ్స్, ఓఆర్మ్స్ తోటి మనం స్క్రూ ప్లేస్మెంట్ అనేది 100% యాక్యురేట్గా మానిటర్ చేయగలుగుతున్నాము. అలాగే న్యూరో నావిగేషన్, సర్జరీ చేసేటప్పుడు రోబోటిక్స్ తోటి మనము ఈ స్క్రూ ప్లేస్మెంట్ని కరెక్ట్గా ఐడెంటిఫై చేయగలుగుతున్నాం. థర్డ్ థింగ్, న్యూరో మానిటరింగ్. ఇలాంటి సర్జరీ చేసేటప్పుడు నరాల మీద ఎలాంటి ప్రెషర్ అయినా పడుతుందా, నరం ఏమైనా డ్యామేజ్ అవుతుందా అని చెప్పి సర్జరీ అప్పుడే మనము మానిటర్ చేసుకోవచ్చు. ఇలాంటి స్పాండిలోలిస్థసిస్ ప్రాబ్లం తోటి మీకు కానీ మీకు తెలిసిన వాళ్ళు కానీ ఎవరన్నా సఫర్ అవుతా ఉంటే తప్పకుండా మీ నియరెస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి సంప్రదించి ట్రీట్మెంట్ అనేది తప్పకుండా తీసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.